రాహుల్ గాంధీ భారతదేశంలో ప్రజల జీవన విధానాన్ని సిద్ధాంతీకరించారు ఆయన చెప్పేది ఏమిటంటే భారతదేశంలో రెండు రకాల విరుద్ధమైన సిద్ధాంతాలు జన్మ లేదు అని చెబితే మరొకటి మరణం లేదు అని చెబుతుందంట ఈ రెండు కూడా వైష్ణవ శైవ శనికి సంబంధించిందటుడు నీకు మరణం లేదు అని చెబుతుంటే విష్ణువుడు విష్ణు భగవానుడు నీకు జన్మ లేదు అని చెప్తాడంట అంటే సాధారణంగా మనిషి వాళ్ళకి స్థిర అభిప్రాయం కలగడం లేదంట మధ్య సారూప్యత అందుకని ప్రజలలో భావాలు కలుగుతూ ఉన్నాయట డిఫరెన్సెస్ ఎక్కువైపోతూ ఉన్నాయంట దీనిని ఆయన సరిదిద్దాలని చాలా ప్రయత్నం చేస్తున్నాడంట వినడం అంటే చాలా జ్ఞానంతో వివేకంతో విని దాన్ని పరిష్కరించడం అంట ఆయన అదే పని చేస్తూ ఉన్నాడంట వా ఇతరులను అడుగుతున్నాడు నీవు జన్మించావు అంటే అర్థం నీకు మరణం ఉందని కదా నువ్వు మరణించావు అంటే మళ్ళీ జన్మిస్తున్నావు అని కదా కానీ భారతదేశం కా అభిప్రాయం లేదు అని చెబుతూ ఉన్నాడు అతని దృష్టిలో ఒక శక్తి కేంద్రీకృతం అంట ఆ శక్తిని ఏ విధంగా బాగు చేయాలా నడిపించాలా అనేది మాత్రమే ఆలోచన చేస్తాడంట అది ఈయనకి ఉన్న జ్ఞానం భారతదేశం పైన అల్పత్వం అంటే ఇదే కదా భారతదేశంలో పుట్టుక ఉంది మరణము ఉంది కానీ మరణించేది శరీరమే కానీ ఆత్మ కాదు ఆత్మ శాశ్వతమైనది నిత్యమైనది యవ్వనముతో ఉంటుంది మృత్యు భయము లేనిది ఆత్మ ఈ విషయం వాడికి అర్థం కావడం లేదు కేవలం శరీరం గురించే మాట్లాడుతూ ఉన్నాడు పాపం భారతదేశంలో దళితులు ఈ విధంగా వారు లేరు అని భావిస్తూ ఉన్నారంట